BC Federation State Vice President, Adoni. ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్ నందు మన జేఎల్బి మార్కెట్ అయితేనేమి, మేకల మార్కెట్ అయితేనేమి, పశువుల సంత అయితేనేమి, ఈ మూడింటికి వేలం పాట పాడాలని చెప్పేసి గత నెల కూడా 16వ తారీఖు డేట్ ఫిక్స్ చేయడం అనేది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు డేట్ మార్చబడింది. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి వేలం స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. కాబట్టి ఆ టైంకి అందరూ వేలం పాట పాడడానికి కౌన్సిల్ హాల్ నందు వచ్చి కూర్చున్నారు. ఆ వేలం పాటకు మన గౌరవనీయులు ఎమ్మెల్యే పార్థసారథి కూడా గారు వాల్మీకి రావడం జరిగింది. అయినా అక్కడ ఈరోజు వేలం పాట జరగాలంటే మూడు దాంట్లకి టెండర్ వేయాలని నిర్ణయించుకున్నారు. కాకపోతే ఒక జేఎల్బి మార్కెట్కి మాత్రమే డిపాజిట్ కట్టించుకోవడం జరిగింది. గత సంవత్సరము మూడు మార్కెట్లకి డిపాజిట్లు కట్టించుకొని తర్వాత వన్ బై వన్ వేలం వేయడం జరిగింది. ఈసారి అలా కాకుండా కొత్త పద్ధతిలో ఫస్ట్ జేఎల్బి మార్కెట్ డబ్బులు కట్టండి, జేఎల్బి మార్కెట్ యాక్షన్ అయిపోయినాక రెండోది మూడోది చూస్తామని చెప్పారు. సరే, అదేవిధంగా ప్రజలందరూ దానికి సంబంధించి జేఎల్బి మార్కెట్ వాళ్ళు కట్టి వేలం స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు గతంలో ఏదైతే వేలంపాట నిర్వహించారో అక్కడ వేలంపాట నందు గత సంవత్సరము ఈ రేట్ పోయింది, ఇన్ని ఇన్ని నెలలకు గాను ఈ రేట్ పోయింది తెలపకుండా డైరెక్ట్గా ఈరోజు జరగబోయే వేలంకి సర్కస్ సవాల్ 49 లక్షలు అని పాడడం జరిగింది. వెంటనే మన ప్రజలు వేలంలో ఎవరైతే కూర్చున్నారో అభ్యర్థులు వాళ్ళు వచ్చి 49 లక్షలు చాలా కాస్ట్లీ అవుతుంది సార్, కొంచెం తక్కువ చేసి ఇవ్వండి, తక్కువ చేసి సర్కస్ సవాల్ పాడండి. మాకు కాయగూర మార్కెట్ మార్కెట్ యార్డ్లో పెట్టడం జరిగింది ఒకటి. అప్పటి నుంచి చాలా ఇబ్బంది అయింది. గతంలో కూడా ఇట్లే జరిగింది. కరోనా ముందు పెట్టినారు అక్కడ. అప్పటి నుంచి అక్కడి నుంచి ఇక్కడ మార్చలేదు. కాబట్టి ఇక్కడికి టౌన్లోకి మార్చి ఫెసిలిటీస్ ఇస్తే కొద్ది రేటు కూడా ఎక్కువగా వేలం పాడడానికి అవకాశం ఉంటుంది అని అడిగితే పార్థసారథి గారు, కమిషనర్ గారు మన ఆదోని అభివృద్ధి కోసము మున్సిపాలిటీ రెవెన్యూ పెంచాలనే అభిప్రాయంతో సలహాలు అడగడమైంది. ఆ సలహాలు అడగడంలో ఓ 2-3 స్థలాలు కూడా చెప్పడం జరిగింది. మాకు తోచిన సలహా, నేను కూడా ఒక టెండర్ వేయడానికి కూర్చున్న ఒక అభ్యర్థిగా నాకు తోచిన సలహా చెప్పాలని ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారిని అడిగితే సరే అది ఏది పర్సనల్ ఏం లేదు, డైరెక్ట్ పబ్లిక్లో మైక్లో మాట్లాడని చెప్పాడు. మైక్లో మాట్లాడదామని మైక్ తీసుకొని విషయం చెప్పడానికి ముందే నా మీద కంపగుత్తుగా ఒకరికొకరు మాట్లాడడం జరిగింది. నీకు మాట్లాడే అర్హత లేదు, నువ్వేం మాట్లాడతావు, నువ్వు మాట్లాడరాదు, నీకు సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. అంటే నేను కూడా టెండర్ కడుతున్నాను, నేను చేసి నువ్వు టెండర్ కట్టకుంటే ఏమన్నా కట్టు వద్దని చెప్పము, నీకు మాట్లాడే అర్హత లేదు, నీకు ఇంతకుముందు ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల నుంచి మేము ఏమన్నా మీ దాంట్లోకి వచ్చామా అని నాకు వైఎస్ఆర్ ముద్ర వేయడం జరిగింది. సరే సంతోషమే, నేను వైఎస్ఆర్ అభిమానినో కార్యకర్తనో అది మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఒక బీసీ నాయకుడిగా ఉన్నాను, నేను మద్దతు ఇస్తున్నాను, మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ అది సబ్జెక్ట్ ఇది కాదు. ఇప్పుడు ప్రజెంట్ జరిగేది ఎక్కడ, మీరు చేసిన తప్పిదాలు ఎన్ని ఉన్నాయి? గతంలో మీరు ప్రభుత్వాలు పంచుకున్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే వైఎస్ఆర్ వాళ్ళే తీసుకోవాలా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తెలుగుదేశం వాళ్ళే తీసుకోవాలా అని ఏర్పాట్లు చేసుకొని మీ ఎంత మీరు చేసుకొని ఒకరికొకరు పోటీ లేకుండా చేసుకున్నారు. అయినా ఒకే పార్టీలో కూడా పోటీ వస్తే దాన్ని ఏదో కాంప్రమైజ్ చేసుకొని సక్సెస్ అవుతూ పోయేది. కానీ ఈరోజు పరిస్థితి ఎట్లుంది? ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఏమంటాడు, మార్పు కావాలని ప్రజలందరూ మార్పు కోరుతూ పార్థసారథి గారిని గెలిపించడం జరిగింది. మార్పు కావాలంటే ఏం చేయాలా? అభివృద్ధి కావాలా. అభివృద్ధి కావాలని మనకు మున్సిపాలిటీకి రెవెన్యూ కావాలా. ఇక్కడ పార్టీలు కాదు ముఖ్యము, కూటమి కాదు, పార్టీలు కాదు, ఏది కాదు, ఆదోని ప్రజలు ముఖ్యము. ఆదోని ప్రజలకు సంబంధించిన మార్కెట్ వేలం కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనడానికి అవకాశం ఉంది. ఇంతకుముందులాగా ప్రభుత్వాలు ఏమన్నా కమిట్మెంట్ చేసుకుంటే చెప్పండి, మేము కూడా రాము. కానీ ఇక్కడ ప్రభుత్వం కమిట్మెంట్ చేసుకుందని ఎమ్మెల్యే గారు చెప్పడం లేదు. ఒక ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మాకు నోరు మెదపనీయకుండా చేయడం ఉంది. ఏమంటే అంతమంది మీడియా ఉండి కూడా ప్రేక్షక పాత్ర వహించినారు మీడియా వాళ్ళు కూడా. వాళ్ళ ఎదురుగా ఏం చెప్పలేకపోయినాను నేను. కానీ ఇది ఒక మన గౌరవనీయులు శాసనసభ్యులు ఎదురుగా ఈ విధంగా వేరే వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా కేవలం మీరు ఒక నలుగురు ఐదుగురు మాత్రమే గంపుగుత్తు మాట్లాడుకుంటా కాలయాపన చేసి ఈరోజు పూర్తిగా వేలాన్ని రద్దు చేయడం అయింది. వేలం కోసం ఎంతో ప్రయత్నాలు పడి వాళ్ళు డబ్బులు తెచ్చుకొని ఉంటారు. ఎవరైనా కావచ్చు, నువ్వు కావచ్చు, నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అప్పులు తెచ్చుకుంటారో సప్పు తెచ్చుకుంటారో ఏదో వాళ్ళ నానా ప్రయత్నాలు పడి తెచ్చుకుంటారు. అటువంటి దాన్ని ఆగడం చేసి వచ్చే నెల చేసినారు, వచ్చే మంగళవారం చేసినారు. సరే సంతోషం, మేము వద్దనిలేదు. కానీ ప్రతి ఒక్కరికి మాట్లాడే అవకాశం ఇవ్వాల. ఒక ఎమ్మెల్యే గారి సమక్షంలోనే ఈ విధంగా చేయడం కూడా మేము ఒక అవమానంగా భావిస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఆడ ఎమ్మెల్యే సమక్షంలో మేము కూడా ఏం చెప్పలేకపోయినాము. కాబట్టి ఈ విషయం అందరికీ తెలియాలని చెప్పి విషయము మళ్ళా వాయిదా వేయడం జరిగింది. సరే, దానికి మేము అంగీకరిస్తున్నాము. నెక్స్ట్ 23వ తారీఖు జరిగే వేలం పాట నందున ప్రతి ఒక్క ఎవరైతే వేలం పాటలో కూర్చోదలుచుకున్నారో వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి కానీ, వాళ్ళ సలహాలు చెప్పడానికి కానీ, మీరు సలహాలు అడగదలుచుకుంటే సలహాలు చెప్పడానికి అందరికీ అవకాశం ఇవ్వండి. అభిప్రాయాలు అడగదలుచుకుంటే అందరికీ అవకాశం ఇవ్వండి. లేదా డైరెక్ట్ వేలం పాటలో పోతారా పోండి. కానీ వేలం పాటలో పోయే ముందర గతంలో ఏం జరిగింది, పోయిన సంవత్సరం ఏం రేటు పోయింది, ఒకసారి వివరణ ఇచ్చి యాక్షన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాము. అలాగే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లోన ట్రాఫిక్ కూడా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి అన్ని రకాలుగా చూసి ఎక్కడైతే ప్లేస్ అనుకూలం ఉంటే అక్కడ ఏర్పాటు చేస్తే మంచిదని చెప్తున్నాము. అలానే ఏదైతే డిపాజిట్ తీసుకుంటారో మొత్తము ఎవరైతే మూడు దానిలకి వేలం పాట పాడడానికి వచ్చింటారో మీరు 10 గంటలకే కౌంటర్ ఓపెన్ చేసుకుంటారో 10:30 ఓపెన్ చేసుకుంటారో అన్ని మొదలు తీసుకొని పోయిన సంవత్సరం జరిగినట్లు ఒకేసారి చేస్తే బాగుంటుందని కూడా మన ఎమ్మెల్యే గారికి, మన కమిషనర్ గారు కూడా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి మాకు జరిగినటువంటి అవమానము, ఎమ్మెల్యే గారి సమక్షంలో మాకు జరిగినటువంటి అవమానం వేరే వాళ్ళకు కూడా జరగకుండా చూసుకోవాలని అధికారులకి విన్నవించుకుంటున్నాను. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్.